మన యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ VSWS అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి వార్డు సచివాలయం అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఎవరైతే గతంలో గ్రామ సచివాలయంలో ఏ అప్లికేషన్ అయితే చేసి ఉంటారో, అంటే ఇప్పుడు ప్రజెంట్గా household mapping స్ప్లిటింగ్ చేశాము, అప్లికేషన్ ఐడి లేదన్నారు కదా, వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా అప్లికేషన్ ఐడి తెలుసుకోవచ్చండి. గతమే కాకుండా ఇప్పుడు ప్రజెంట్గా చేసినటువంటి సచివాలయంలో ఏ సర్వీసెస్ అయినా కానీ వాటి యొక్క డేటా అనేది మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకి మూడు ఆప్షన్స్ వస్తాయండి. ఇక్కడ ఎంటర్ your Aadhaar అని చెప్పేసింది కదా, ఇదే గతంలో అప్లై చేశాము, స్ప్లిట్టింగ్ సంబంధించి అప్లికేషన్ ఐడి కావాలన్నారో వారు ఎవరైతే అప్లై చేసింటారో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి సర్చ్ బార్ అని చెప్పేసి ఉంటుంది. సో సర్చ్ బార్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఒక క్యాప్సా కోడ్ అయితే వస్తుంది. ఆ క్యాప్సా కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో నేను క్యాప్సా కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో క్యాప్సా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి చూడండి, సచివాలయంలో ఏ సర్వీస్ అయితే చేశామో అవన్నీ మనకి రావడం జరుగుతుంది. సో ఎవరైతే household mapping సంబంధించి గతంలో స్ప్లిట్టింగ్ కానీ యాడింగ్ కానీ చేసింటామో మా యొక్క ఐడి కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా మీకు చూపిస్తున్నాను, splitting of household members అని చెప్పేసింది కదా. సో ఈ ఐడి నెంబర్ ద్వారా మీకు అప్రూవల్ అయిందా లేదా, లేకుంటే మీ సచివాలయంలో household mapping స్ప్లిటింగ్ అయిందా లేదా అని కూడా తెలుసుకోవచ్చు. సో ఆల్రెడీ నేను ప్రీవియస్లో వీడియో చూశాను, ఒకసారి చూడండి. సో ఆల్రెడీ నేను ప్రీవియస్లో వీడియో అనేది చేయడం జరిగింది, ఒకసారి చూడకుండా ఎవరైనా చూడండి. సో ఇక్కడ మనకి HSID number అయితే రావడం ఉంది. అక్కడ క్లిక్ చేసిన వెంటనే చూడండి, మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడి HSID అని చెప్పేసి రావడం ఉంది. సో స్టేటస్ అనేది అప్రూవల్, SL వచ్చేసరికి 21 డేస్. సో వీళ్ళకి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా అయితే అప్లై చేయడం జరిగింది. అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో వెరిఫై చేయడం జరిగింది. అలాగే పంచాయత్ సెక్రటరీ కంప్లీట్ అవ్వడం జరిగింది. అలాగే మనకి MPDO sir యొక్క లాగిన్లో కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా ఎవరైతే కామెంట్ చేశారో గతంలో అప్లై చేసినటువంటి స్ప్లిట్టింగ్ household mapping సంబంధించి అప్లికేషన్ ఐడి లేదనుకుంటారో వాళ్ళు ఈ విధంగా సింపుల్గా తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో